మోషేతో దేవుడు అంటాడు, మోషే నెబో పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు కనాను కనపడుతుందా? కనపడుతుందయ్యా. చూడు అంతే, నువ్వు అక్కడికి రావు, ఇక్కడే ముగించుకో అని చెప్పాడు. సరేనయ్యా. మోషే అక్కడే చనిపోయాడు నెబో పర్వతం దగ్గర. అప్పుడు నా తర్వాత ఎవరయ్యా ఇశ్రాయేలు నడిపించేది అంటే నూను కుమారుడైన యెహోషువను అభిషేకించు, నీ తర్వాత ఇశ్రాయేలులను కనానుకు తీసుకెళ్ళడానికి అన్నాడు. ఇంచుమించుగా 6 లక్షల మంది కాల్బలు ఉన్నారు అక్కడ. యుద్ధం చేయగల వాళ్ళు మగోళ్ళు ఎంతమంది? 6 లక్షల మంది ఉన్నారు. 6 లక్షల మందిలో దేవుడు ఎవరి పేరు చెప్పాడు? యెహోషువ పేరు చెప్పాడు. కారణం ఏంటో తెలుసా? యెహోషువ ఎవరో తెలుసా? పెద్ద పాస్టర్ గారు మోషే గుడారాల దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. వాళ్ళు వస్తారు, వాళ్ళు గొడవలు, వాళ్ళ భార్య భర్తల గొడవలు, అన్నదమ్ముల గొడవలు, ఆ గొడవలు వీళ్ళు మొత్తం తీసుకొస్తారు. వచ్చి మోషే దైవజనుడా, ఇదిగో వీళ్ళు ఇలా చేశారు, ఇలా చేశారు, వాడు ఎటు కొట్టాడు, వాడు తిట్టాడు అని వచ్చి గొడవలు చెప్తా ఉంటారు. అప్పుడు ఈయన న్యాయం తీరుస్తూ ఉంటాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు అదే పని ఆయనకి. అప్పుడు యెహోషువ ఏం చేస్తాడో తెలుసా? గుడారములో నుండి బయటకు వచ్చేవాడు కాదంట. ఏం చేసేవాడు? గంటలు గంటలు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థనలు చేసేవాడు. చావుకు వచ్చే ముందు మహారాష్ట్రలో జాబు చేస్తున్నా, మధ్యాహ్నం ఒక గంట గ్యాప్ ఉండిద్ది. నేను ముందే వెళతా భోజనానికి. డైనింగ్ హాల్లో భోజనానికి ముందే వెళితే ఏమనుకుంటారంటే ఈడోడు తిండిపోతులాగా ఉన్నారు అనుకుంటారు. ఎవడేమన్నా అనుకో, నాకు అనవసరం. అందరికంటే ముందు వెళతా, గబగబ తినేసేస్తా, ఓ 10 నిమిషాలు తినేస్తా. ఇంక 50 నిమిషాలు టైం ఉంటుందా? ఈ 50 నిమిషాలు ప్రార్థన చేసుకుంటాను నేను వెళ్ళి. సాయంత్రం ప్రార్థనలో ఉండేవాడిని, ఉదయం ప్రార్థన, మధ్యాహ్నం కూడా టైం వేస్ట్ చేసేవాడిని కాదు. మధ్యాహ్నం కూడా ప్రార్థనలో ఉండేవాడిని, గంటల గంటల ప్రార్థనలో ఉండేవాడిని బాగా. శని ఆదివారం 2 రోజులు ఏం తినేవాడిని కాదు, ఫుల్ ఫాస్టింగ్ ఉండేవాడిని. ఏదైనా సెలవు వచ్చిందంటే బైబిల్ చూసి కొండ మీదకి వెళ్తా, చెట్టు కింద కూర్చుంటా, బైబిల్ బాగా చదువుకుంటా, గంటల గంటల ప్రార్థన చేసుకుంటా, ఉపవాసం ఉంటా. ఆ రోజు కిందకు వచ్చేది. అప్పుడు ప్రభు నాతో మాట్లాడిన విషయాలు నేను అప్పుడప్పుడు సాక్ష్యం చెప్తూ ఉంటాను. ముప్పాగొండ దేవుడు నాతో మాట్లాడాడు, అక్కడే మాట్లాడింది నాతో. మహారాష్ట్ర పూనాలో దేవుడు నాతో మాట్లాడిన విషయాలు ఇవన్నీ. సేవకు పిలిచే ముందు ఇలా మాట్లాడాడు, నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసే వ్యక్తి అయితే టైం దొరికితే గూట్లోకి వెళ్ళు, ఉపవాసం ఉండగలిగితే ఉండు, గంటలు గంటల మోకాళ్ళ మీద ఉండు, ప్రార్థన చేయి. నీ ప్రార్థన జీవితం నిన్ను హెచ్చిస్తుంది. ఆమేన్, హల్లెలూయా. గుర్తుపెట్టుకో, ప్రార్థన లేకుండా పరలోక రాజ్యానికి వెళ్ళినోడు లేడు. ప్రార్థన చేస్తూ చేస్తూ నరకానికి వెళ్ళినోడు లేడు. ప్రార్థన చేయకుండా పరలోక రాజ్యానికి వెళ్ళినోడు లేడు. నువ్వు గంటలు గంటలు ప్రార్థన చేసే వ్యక్తివైతే, ఉపవాసాలు ఉండే వ్యక్తివైతే, ఈ రోజు దరిద్రత ఉన్న, కరువులో ఉన్న, కష్టాలు ఉన్న, అప్పుల్లో ఉన్న, రోగాల్లో ఉన్న, నిందల్లో ఉన్న, అవమానాల్లో ఉన్న, గుర్తుపెట్టుకో, రాబో దినాల్లో నిన్ను చూడటానికి శత్రువు కళ్ళు చాలవు. నిన్ను చూడటానికి కళ్ళు చాలవంతే. నువ్వు ఘనపరచబడటానికి, నువ్వు హెచ్చించబడటానికి, నువ్వు దీవించబడటానికి, నువ్వు ఆశీర్వదించబడటానికి, నువ్వు ఉన్నత పరిస్థితికి వెళ్ళటానికి ప్రార్థన ఆయుధం. నా ఆత్మీయ తండ్రి యేసన్న గారి దగ్గర నేను ఇదే నేర్చుకున్నాను, ప్రార్థన. నేను ఎక్కువగా మ్యాక్సిమం ప్రార్థనలో ఉంటాను. కారులో వెళుతున్నా కానీ ప్రార్థనాపూర్వకంగా ఉంటాను, ప్రార్థన చేసుకుంటూ ఉంటాను.